Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మంగళవారం దినం ఆ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో మనమందరము చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, ఆ పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు, ఘనమైన బలమైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమును స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ ఏకోజాములో ఆ ప్రభు సన్నిధిలో చేరి అందిన ఆహారాన్ని ధ్యానం చేసుకోవడానికి దేవుడిచ్చిన ఈ మంచి ఆశీర్వాదకరమైన సమయం బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ప్రభువు నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. గతకాలమంతా ఆయన తన కృపలో కాచి కాపాడి మంచి ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆ దేవదేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రములు. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనము పరిశుద్ధాత్మ దేవుడు మనతో ముచ్చటిస్తూ ఉన్నాడు. మనము రెండవ వచనానికి వచ్చాం. షూలమ్మితి ప్రారంభిస్తుంది ఈ గ్రంథాన్ని. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకొనుగాక. సరే, ఈ ముద్దులు అనగా ప్రేమను సూచిస్తున్నాయి. నోటి ముద్దులతో అంట గాఢమైన ప్రేమను సూచిస్తూ ఉన్నాయి. సరే, ఈ ముద్దుల గురించి బైబిల్ గ్రంథంలో ఉన్న కొన్ని అంశాలను మనము పరిశుద్ధాత్మ దేవుని సహాయం ద్వారా ఒక్కొక్క దినము ఒక్కొక్క విషయాన్ని మనము ఒక్కొక్క అంశాన్ని ధ్యానం చేసుకుందామని నిన్న మనం ప్రస్తావన చేసుకున్నాం. అదేవిధంగా ఈ దినము పాత నిబంధన గ్రంథంలో పాత నిబంధన గ్రంథంలో రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము రూతు గ్రంథము ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనం.
వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. మరొకసారి చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. వారు ఎలుగెత్తి ఏడ్వగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ప్రియులారా, ఈ సందర్భం ఇదంతా మనకు చాలా బాగా తెలుసు. న్యాయాధిపతులు ఏలిన దినాలయందు దేశంలో కరువు వచ్చింది. యూదా బెత్లెహేము నుండి ఒక మనుష్యుడు తన భార్యను ఇద్దరు కుమారులను వెంటబెట్టుకొని మోయాబు దేశమునకు కాపురముండుటకు వెళ్ళెను. ఆ మనుష్యుని పేరు ఎలీమెలెకు, అతని భార్య పేరు నయోమి, అతని ఇద్దరు కుమారుల పేర్లు మహ్లోను కిల్యోను. వారు యూదా బెత్లెహేము వారైన ఎఫ్రాతీయులు. వారు మోయాబు దేశమునకు వెళ్ళి అక్కడ కాపురం ఉండేది. ప్రియులారా, చాలా విచిత్రమైన సంగతి ఇది. బెత్లెహేము అనగా రొట్టెల ఇల్లు. రొట్టెల ఇంట్లో రొట్టెలు లేకుండా పోవడం ఏంటి? అంత మాత్రం చేత శపించబడిన మోయాబు దేశానికి వెళ్ళడం ఏంటి? ఈ డెసిషనే తప్పు. నయోమి ఎలీమెలెకు తీసుకునే డెసిజన్ అంత మంచిది కాదు. మరి ఆ దేశంలో మిగతా వాళ్ళందరూ లేరా? అందరు ఉన్నారు. మరి వీళ్ళొక్కరి కుటుంబం ఎందుకు మోయాబు దేశం వైపు చూడాల్సి వచ్చింది? మోయాబు దేశము పాడి పంటలతో విలసిల్లుతుంది, చూడ చక్కగా ఉంది, అందరిని ఆకర్షిస్తుంది. బెత్లెహేము రొట్టెల ఇల్లు. మరి ఆ సంవత్సర కాలము కొంచెం పంటలు పండలేదేమో, కొంచెం కరువు వచ్చిందేమో. కరువు రాగా అని రాయబడి ఉంది. దేశములో కరువు కలుగగా, కరువు కలగకుండా కరువు, కష్టాలు, కడగండ్లు, అతివృష్టి, అనావృష్టి అనేది సహజమే కదా. మరి అన్నిటినీ తట్టుకొని నిలబడమే కదా మానవీయ జీవితం అంటే. ఒక మానవీయ జీవితం అంటే కష్టాలు సుఖాలు సమంగా స్వీకరించాలి కదా. కష్టం కలిగినప్పుడు ఎగిరి గంతేయడం, సారీ సంతోషం కలిగినప్పుడు ఎగిరి గంతేయడం, కష్టం కలిగినప్పుడు సతికిలపడడం కాదు మానవ విశ్వాస జీవితం. అసలు అసలు అట్లా ఉండకూడదు. దేవుణ్ణి నమ్మిన మనము కష్టాలైనా సుఖాలైనా సమానంగా స్వీకరించాలి. నా దేవుడు నన్ను చూడకపోతాడా? నా దేవుడు నన్ను దర్శించకపోతాడా? నా దేవుడు నాకు సహాయం చేయకపోతాడా? ఈ కష్టాలు ఇలాగే ఉంటాయా? రోజు ఈ చీకటి ఇలాగే కొనసాగుతుందా నా జీవితంలో? లేదు లేదు, నా దేవుడు నన్ను దర్శిస్తాడు. ఈ చీకటి స్థానంలో వెలుగు వస్తుంది. ఇది కొంత సమయం మాత్రమే. కాబట్టి నేను కుంగిపోకూడదు. మనసా ఉల్లసించు, సంతోషించు నా ప్రభువును బట్టి. నిరీక్షణ కలిగి ఉండాలి రాబో దినాలలో, రాబో కాలంలో. ఇది క్రైస్తవ క్రైస్తవ్యము యొక్క నిరీక్షణ. లోక సంబంధులైతే వాళ్ళకి నిరీక్షణ లేదు కాబట్టి దిగులు పడిపోతారు, చింతపడతారు, వ్యాకులు పడతారు. అందుకే ఈ మధ్యకాలంలో ఆత్మహత్యలు ఎక్కువైపోయినాయి. వారికి ఒక నిరీక్షణ లేదు. నా జీవితంలో కూడా మంచి దినాలు వస్తాయి, ఇదిగో నేను మంచి కోసం ఎదురు చూస్తున్నా, ఇదిగో నేను నా ప్రియుడి కోసం ఎదురు చూస్తున్నా, ఇదిగో ఆయనతో నేను నివాసం చేస్తా, ఈ లోకము నాకు శాశ్వతమైనది కాదు, ఇది అశాశ్వతమైనది, ఒక శాశ్వత రాజ్యం నా కోసం ఉంది అనే ఒక నిరీక్షణ దైవిక సంబంధమైన బిడ్డలకు, దేవుని నమ్మిన బిడ్డలకు, ఆయన అనుసరిస్తున్న బిడ్డలకు మాత్రమే ఉంటుంది. కాబట్టి సహజంగా క్రైస్తవులు అనేవాళ్ళు సామాన్యంగా ఆత్మహత్యకు పాల్పడరు. ఒకవేళ ఆత్మహత్య చేసుకుంటే నరకప్రాప్తులు అవుతారనే ఒక భయం.
ఒక నిలకడ నిరీక్షణ లేని వాళ్ళు పిరికి వాళ్ళ ఆత్మహత్యలు చేసుకుంటారు. దేవుని బిడ్డలు ఒక నిరీక్షణ కలిగి ఉంటారు, నిలకడ కలిగిన జీవితం కలిగి ఉంటారు, స్థిరమైన జీవితం కలిగి ఉంటారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ ఏదో ఆ దేశంలో కరువు వచ్చిందని ఎలీమెలకు రూతమ్మ మోయాబు దేశానికి వెళ్ళారు, ఇద్దరు కుమారులను తీసుకొని, మహ్లోను కిల్యోను. ఆ దేశంలో రూతు అందుకే దీన్ని రూతు గ్రంథము అని రాయబడింది ఆమె పేరు మీదనే. అక్కడ మనకు రూతు పరిచయం అవుతుంది. ప్రియులారా, ఇక్కడ ఓర్ఫా రూతమ్మ ఎలుగెత్తి ఏడుస్తున్నారంట. ఎందుకయ్యా ఏడ్చే పరిస్థితి వచ్చిందంటే దాని యొక్క ఉపోద్ఘాతమే మనం చెప్పుకుంటా ఉన్నాం. మోయాబు దేశానికి వచ్చిన తర్వాత రూతమ్మకు నయోమికి అంతా కీడే కానీ మేలు జరగల. మరి దేవుని పట్టణము, రొట్టెల ఇల్లు, ఆశీర్వాదకరమైన స్థలము వదిలిపెట్టి వస్తే మేలు జరగకుండా కీడెట్ జరగ మేలు ఎలా జరుగుద్ది కీడు జరగకుండా? తన జీవితంలో భర్తను పోగొట్టుకుంది, కుమారులను పోగొట్టుకుంది, విధవరాలుగా కుమారులు లేని దానికి అయిపోయింది. ఇద్దరు కుమారులు కుమారులకు మ్యారేజ్ చేసింది. ఇక్కడ ఓర్ఫా రూతమ్మలు కోడండ్రు వాళ్ళతో చెప్తుంది, నా కుమార్తెలారా తిరిగి వెళ్ళుడి, నేను పురుషునితో ఉండలేని ముసలిదానను, నాకు నమ్మిక కలదని చెప్పి ఈ రాత్రి పురుషునితో ఉండి కుమారులను కనినను, వారు పెద్దవారు అగు వరకు వారి కొరకు మీరు కనిపెట్టుదు కొందురా? మీరు వారి కొరకు కనిపెట్టుకొని పురుషులు లేక ఉంటిరి ఒంటరి కత్తెలై ఉంటు ఉందురా? కుమార్తెలారా అది కూడదు. యెహోవా యెహోవా నాకు విరోధి ఆయను, అది మిమ్మను నొప్పించినంతట కంటే నన్ను మరీ ఎక్కువగా నొప్పించను అని వారితో చెప్పెను. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్ఫా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ప్రియులారా, ఇక్కడ నయోమి జీవితం చేదు జీవితం అయిపోతుంది. నయోమి జీవితం దుఃఖకరంగా మారింది. విధవరాలు అయిపోయింది, బిడ్డలు లేనిది అయిపోయింది. తన కోడళ్ళతో చెప్తుంది, మళ్ళా యెహోవా దర్శనమిచ్చాడు యెరూషలేమును, యెరూషలేమును దర్శించాడు అని తెలుసుకొని అక్కడకు ప్రయాణమై పో పోవాలనుకున్నప్పుడు నయోమి తన ఇద్దరు కోడళ్లను చూచి, మీరు మీ తల్లుల ఇండ్లకు తిరిగి వెళ్ళుడి, చనిపోయిన వారి ఎడల నా ఎడలను మీరు దయ చూపినట్లు యెహోవా మా ఎడల దయ చూపును గాక. మీలో ఒక్కొక్కడు పెళ్లి చేసుకొని తన ఇంట నెమ్మది నొందునట్లు యెహోవా దయచేయునుగాక అని వారితో చెప్పి వారిని ముద్దు పెట్టుకునేను. ఇక్కడ నయోమి కూడా ముద్దు పెట్టుకుంటుంది. ముద్దు అనగానే ప్రేమకు సూచన. పూర్వకాలంలో ఇజ్రాయేలీలు ఒకరినొకరు కలుసుకున్నప్పుడు ప్రేమగా ముద్దు పెట్టుకునేవాళ్ళు, కౌగులించుకొని. ఈ ముద్దు అనగా ప్రేమకు సూచన. ముద్దు అంటే ప్రేమతో అని అర్థం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నయోమి యొక్క జీవితాన్ని గురించి ఇంకా కొంచెం మనం ప్రస్తావించుకుందాం. నయోమి ముద్దు గురించి కూడా ఇంకా ప్రస్తావించుకుందాం. రేపటి దినము ఇదే విషయాన్ని కొనసాగించుకుందాం. దేవుడు తన వాక్యమును దీవించి ఆశీర్వదించును కాక. Praise the lord. ప్రియులారా, చివరిగా ఒక మాట, మనము దేవుని ప్రేమిస్తూ ఉన్నామా? మనం మోయాబును ప్రేమిస్తూ ఉన్నామా? మోయాబు దేశం వైపు నువ్వు చూస్తూ ఉన్నావా? మోయాబు వైపు నీ కన్నులు ఎత్తుతున్నావా? మోయాబు అనగా ఈ లోక సంబంధం, ఈ లోకము, ఈ లోకం ప్రియులారా. బెత్లెహేము అనగా విశ్వాస జీవితం. మోయాబు వైపు కన్నులెత్తి చూసినప్పుడు నయోమి కుటుంబం ఎంతో నష్టపోయింది. మనం కూడా ఈ లోకం వైపు చూసి మన జీవితాన్ని చాలా నష్టపరుచుకుంటూ ఉన్నాం. దేవుని ఇంటిలో నివాసం చేస్తూ దేవుని కృపను పొందుతూ, దేవుని ఆలయంలో ఉంటూ, దేవుని ఆరాధిస్తూ నువ్వు మోయాబు వైపు చూస్తూ ఉన్నావు. నయోమి కుటుంబం ఏ విధంగా చేదు కుటుంబంగా మారిపోయిందో నీ కుటుంబం కూడా, నీ జీవితం కూడా ఆ విధంగా మారుతుంది. జాగ్రత్త సుమా, మోయాబు వైపు చూడవద్దు. అదేవదేవుని కృప వైపు చూస్తూ నిరీక్షణ కలిగి ఆయనతో జీవింతుము కాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయును గాక. ఆమేన్. మహోన్నతుడ స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామముపేట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసం ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై ఉండి నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. అదేవదేవుని కృప మహదైశ్వర్యములు మీకు తోడుగా ఈ దినమెల్లా వచ్చునుగాక. ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. ఆమేన్. హల్లెలూయా.